రాజమండ్రి జైలు నుంచి విడుదలైన 4 రోజులకే Rajampet MP Peddireddy Mithun Reddy active politics మొదలుపెట్టారు. వైసీపీ అధినేత జగన్ ఇచ్చిన బాధ్యతలు నిర్వర్తించడానికి రంగంలోకి దిగారు. ఆయన వచ్చిన వెంటనే త్వరలో పార్టీకి చెందిన ముఖ్య నాయకుల్లో కీలక సమావేశాన్ని కూడా నిర్వహించనున్నారు. వచ్చే 2-3 రోజుల్లో భేటీ అయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది.
అలాగే.
YSRCP MP Mithun Reddy party బలోపేతంపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా అనంతపురం, శ్రీ సత్యసాయి అలాగే నెల్లూరు జిల్లాల పార్టీ నాయకులతో సమావేశం కానున్నారు. ఆయన క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకలాపాలను పర్యవేక్షించనున్నారు. కమిటీల ఏర్పాటుపై కసరత్తు పూర్తి చేయనున్నారు. 3 జిల్లా నేతలతో సమావేశమయ్యి పార్టీ బలోపేతానికి క్షేత్రస్థాయిలో దిశానిర్దేశం చేయనున్నారు. మద్యం కేసులో ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత అనంతపురం, శ్రీ సత్యసాయి, నెల్లూరు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యతలను మాజీ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కారుమూరి నాగేశ్వరరావుకు అప్పగించారు. అయితే మిథున్ రెడ్డి అందుబాటులో లేనప్పుడు వీళ్ళిద్దరూ ఆ 3 జిల్లాలకు చెందిన పార్టీ నాయకులు అయితే జిల్లా అధ్యక్షుడు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలను సమన్వయం చేసుకుంటూ పార్టీ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించారు. మిథున్ రెడ్డి లేని సమయంలో పలుమార్లు పార్టీ నేతలతో సమావేశం కూడా అయ్యారు. గ్రామ స్థాయిలో కమిటీలు పూర్తి చేయాలని చెప్పి దిశానిర్దేశం చేశారు. జిల్లా అధ్యక్షులతో, అనుబంధ సంఘాలతో సమావేశమయ్యి పార్టీ బలోపేతానికి సలహాలు, సూచనలు చేశారు. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బెయిల్పై మిథున్ రెడ్డి విడుదల కావడంతో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరిగి ఆయన్ను అనంతపురం, సత్యసాయి, నెల్లూరు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా నియమించారు. అయితే ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం ఇదివరకే ఒక అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఎంపీ మిథున్ రెడ్డి పూర్తి స్థాయిలో పార్టీ కార్యకలాపాలపై దృష్టి సారించనున్నారు. దీనికి సంబంధించి త్వరలో అనంతపురం, శ్రీ సత్యసాయి, నెల్లూరు జిల్లాల పార్టీ నాయకులతో సమావేశం కావాలని కూడా నిర్ణయించినట్లు తెలుస్తోంది. 3 జిల్లాలకు చెందిన అధ్యక్షులు, అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో సమావేశం కానున్నారు మిథున్ రెడ్డి. త్వరలో ఆయా జిల్లాల్లో విస్తృతంగా పర్యటిస్తారని పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. దీనికోసం రోడ్ మ్యాప్ కూడా సిద్ధం చేసుకున్నట్లుగా సమాచారం. ఆయా నియోజకవర్గ స్థాయిలో సోషల్ మీడియా కార్యకర్తలను కూడా కలిసే అవకాశాలున్నట్లుగా సమాచారం అందుతోంది. సోషల్ మీడియా కేసుల్లో అరెస్టైన వారి కుటుంబాలు పరామర్శిస్తారని ప్రచారం జరుగుతోంది. మద్యం కేసు అక్రమం అనే విషయాన్ని గ్రామ స్థాయిలో ప్రజలకు చేరవేయడానికి ఎంపీ మిథున్ రెడ్డి ప్రాధాన్యత ఇస్తున్నారని, దీని ద్వారా అధికార తెలుగుదేశం పార్టీ కూటమి చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రతి ఒక్కరికి వివరంగా తెలియజేసేలా భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికను రూపొందించనున్నారని సమాచారం. ఈ కేసును అడ్డుగా పెట్టుకుని కూటమి ప్రభుత్వం దుష్ప్రచారాన్ని సాగిస్తుందనే విషయాన్ని ప్రజలకు వివరించే అవకాశం ఉన్నట్లుగా వైసీపీ శ్రేణులు చెప్తున్నాయి. లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి బయటకొచ్చిన ఎంపీ మిథున్ రెడ్డి మరింత యాక్టివ్ అయ్యి సీఎం చంద్రబాబుపై విమర్శలు కురిపించారు. ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో అంటూ ఆయన మాట్లాడారు. భయపడేది లేదు, కాలేజీ రోజుల నుంచి కేసులు పెట్టారు నా మీద, ఆ రోజు భయపడలేదు, ఈ రోజు భయపడేది లేదు అంటూ మిథున్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అక్రమ కేసులపై పోరాటం చేస్తానంటూ మిథున్ రెడ్డి స్ట్రాంగ్ వార్నింగ్ ఇప్పటికే ఇచ్చేశారు.
ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఈరోజు ఇన్ని రోజులు జైల్లో పెట్టిన తర్వాత కూడా మళ్ళీ అదే మాట చెప్తా ఉన్నాను. ఎక్కడ కూడా అధైర్యపడే ప్రసక్తే ఉండదు. ఎక్కడ కూడా ఈరోజు పార్టీని ఇబ్బంది పెట్టినా వెనక తగ్గే ప్రసక్తి ఉండదని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. 2014-19లో కూడా తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. అప్పుడు కూడా చెప్పినాను, ఇది తప్పుడు కేసు, ఇది కేవలం హరాస్మెంట్ చేసేదానికే పెడుతున్నారని ఆ రోజు కూడా నేను చెప్పడం జరిగింది. అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను ఇంజనీరింగ్ కాలేజీలో చదివేటప్పుడు కూడా నా జీవితంలో మొట్టమొదటి కేసు పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడున్నా కూడా ఇటువంటి హరాస్మెంట్ చూస్తానే ఉన్నాము. మీరు కేసులు పెట్టినా లేకపోతే ఇంకోటి పెట్టినా ఇంకోటి పెట్టినా మేము వెనక్కు తగ్గే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా గట్టిగా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పోరాడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రకరకాల కేసులు పెట్టి నాయకులందరినీ కూడా జైళ్ళల్లో పెట్టి, సంబంధం ఉన్నా లేకపోయినా ఎట్లంటే అట్లా జైళ్ళల్లో పెట్టి ఇదంతా కూడా వాళ్ళు చేయాల్సిన పనుల నుంచి డైవర్షన్ చేసే పరిస్థితి ఉందని చెప్పి కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఈరోజు ఇన్ని రోజులు జైల్లో పెట్టిన తర్వాత కూడా మళ్ళీ అదే మాట చెప్తా ఉన్నాను. ఎక్కడ కూడా అధైర్యపడే ప్రసక్తే ఉండదు. ఎక్కడ కూడా ఈరోజు పార్టీని ఇబ్బంది పెట్టినా వెనక్కి తగ్గే ప్రసక్తి ఉండదని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. 2014-19లో కూడా తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. అప్పుడు కూడా చెప్పినాను, ఇది తప్పుడు కేసు, ఇది కేవలం హరాస్మెంట్ చేసేదానికే పెడుతున్నారని ఆ రోజు కూడా నేను చెప్పడం జరిగింది. అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను ఇంజనీరింగ్ కాలేజీలో చదివేటప్పుడు కూడా నా జీవితంలో మొట్టమొదటి కేసు పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడున్నా కూడా ఇటువంటి హరాస్మెంట్ చూస్తానే ఉన్నాము. మీరు కేసులు పెట్టినా లేకపోతే ఇంకోటి పెట్టినా ఇంకోటి పెట్టినా మేము వెనక్కు తగ్గే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా గట్టిగా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పోరాడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రకరకాల కేసులు పెట్టి నాయకులందరినీ కూడా జైళ్ళల్లో పెట్టి, సంబంధం ఉన్నా లేకపోయినా ఎట్లంటే అట్లా జైళ్ళల్లో పెట్టి ఇదంతా కూడా వాళ్ళు చేయాల్సిన పనుల నుంచి డైవర్షన్ చేసే పరిస్థితి ఉందని చెప్పి కూడా మనం.
రాబోయే రోజుల్లో జగన్ మళ్లీ సీఎం అవ్వడం ఖాయం. ఒక్కొక్కరి తాటా తీస్తామంటూ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఎంపీ మిథున్ రెడ్డి బహిరంగంగా హెచ్చరించారు. టీడీపీ కూటమి ప్రభుత్వంపై నేరుగా యుద్ధానికి దిగిన మిథున్ రెడ్డి వైసీపీ శ్రేణుల్లో నేతలతో ఆత్మధైర్యం నింపారని చెప్పి ప్రచారం కూడా జరుగుతోంది.